నమస్తే, నా పేరు Jayaraj. Today burning point, Nellore parliament పరిధిలో గెలుపెవరిది, ఎవరు గెలవబోతున్నారు? వైసీపీ నుంచి పోటీ చేస్తున్న రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి, టీడీపీ నుంచి పోటీ చేస్తున్న రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీలో ఉన్నారు. వీరిద్దరిలో గెలుపు ఎవరిది అన్నది ప్రధాన అంశంగా మారింది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వీరిద్దరిపైన చర్చ జరుగుతుంది. ఇద్దరు సరిసమానమైన అభ్యర్థులు, ఎవరికి గెలుపు వరిస్తుంది, ఎవరు ఓటమి చవి చూస్తారు, ఎవరు జనంలో ఉన్నారు, రాబోయే రోజుల్లో ఎవరు జనంలోకి వెళ్ళబోతున్నారు, ఎలా ఉంటుంది ఈక్వేషన్ అనేది అన్ని నియోజకవర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇప్పటికే వైసీపీ అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించింది. నెల్లూరు పార్లమెంటు పరిధిలో టీడీపీ ఆత్మకూరు, కందుకూరు, కోవూరు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ రోజు రేపుల్లో ఈ అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. కోవూరులో ఎవరు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, దినేష్ రెడ్డి అన్న విషయం చర్చ జరుగుతుంది. వీరిలో పోటీలో ఎవరు ఉండబోతున్నారు, ఎవరు పక్కకు వెళ్ళిపోతున్నారు అన్న ప్రధాన అంశం. ఆత్మకూరు విషయంలో ఇప్పటికే క్లారిటీ వచ్చింది. ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పోటీలో ఉంటారని తెలుస్తుంది. అయితే కందుకూరు నియోజకవర్గంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కందుకూరు నియోజకవర్గానికి ఇటీవల కాలంలో టికెట్ లేదనిపించుకున్న మానుగుంట మహీధర్ రెడ్డి టీడీపీలోకి వస్తారా లేదా ఇంటూరు నాగేశ్వరరావు ఇంకెవరికైనా పార్టీ టికెట్ ఇస్తుందనే అంశం మరో 24 గంటల్లో తేలనుంది. 14వ తేదీ అభ్యర్థులను టీడీపీ ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎంపీ అభ్యర్థులు ప్రచారం షురూ చేశారు. ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా ఉన్న విజయసాయి రెడ్డి నెల్లూరుకు చేరుకున్నారు. నెల్లూరులో సిటీ నియోజకవర్గాల్లో పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు, పలు కార్యక్రమాలు చేపట్టారు, ప్రచార కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. మరో 2-3 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందన్న నేపథ్యంలో పార్లమెంట్ అభ్యర్థులు మాత్రం హుషారైపోయారు. ఇప్పటికే వైసీపీ, టీడీపీ అభ్యర్థులు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థులు వారి వారి ప్రచారాల్లో నిమగ్నమై ఉన్నారు. ప్రచారం ఊపందుకుంది నామినేషన్లకు ముందే నెల్లూరు జిల్లాలో. అయితే ఎంపీ అభ్యర్థులు గెలుపు ఎవరిదన్నది ప్రధాన చర్చగా మారుతుంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ టీ అంగడికి వెళ్ళినా విజయసాయి రెడ్డి గెలుపొందుతారా లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం సాధిస్తారా అన్న అంశమే ప్రధానంగా చర్చ జరుగుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.